మొత్తం 33 అజెండా అంశాలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఏపీ సర్క్యులర్ ఎకానమీ, వేస్ట్ రీసైక్లింగ్ పాలసీ 4.0కు పచ్చజెండా ఊపింది. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు ఆమోదం తెలిపింది. అధికారిక భాషా కమిషన్ పేరు మార్పునకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సాగుభూమిని వ్యవసాయేతరంగా మార్పు చేసేలా నాలా చట్ట సవరణలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 51వ CRDA సమావేశం ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రాజధాని పరిధి 29 గ్రామాల్లో 904 కోట్లతో మౌలిక వసతులు కల్పించాలని మంత్రివర్గం నిర్ణయించింది. మంత్రివర్గ సమావేశం ముగిసిన అనంతరం తాజా రాజకీయ పరిణామాలపై సీఎం చంద్రబాబు మంత్రులతో చర్చించారు. ఎమ్మెల్యేల ప్రవర్తనను ప్రస్తావించారు. కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహారం తలనొప్పిగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గాడి తప్పుతున్న ఎమ్మెల్యేల వ్యవహారంలో ఇన్ఛార్జి మంత్రులు బాధ్యత తీసుకోవాలని ఆదేశించారు. దస్త్రాల క్లియరెన్స్లో అమాత్యులు వేగం పెంచాలని సూచించారు. అధికారుల స్థాయిలో మంత్రులు ఇంకా స్పీడ్ పెంచాలని స్పష్టం చేశారు. దివ్యాంగుల పింఛన్ల తొలగింపుపై వస్తున్న ఫిర్యాదుల్ని లోకేష్ దృష్టికి మంత్రులు తీసుకెళ్లారు. అర్హులెవరూ నష్టపోకుండా పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుందామని వారికి లోకేష్ తెలిపారు.